పవిత్రనాథ్ అనే ఈ పేరు కంటే మొగలి రేకులు సీరియల్లో దయాపాత్రలో నటించిన నటుడు అంటే ఇట్టే గుర్తుపడతారు. ఆ మధ్య ఈయన ఒక పేరు సోషల్ మీడియాలో న్యూస్లలో ఒక రేంజ్ లో హాట్ టాపిక్ గా మారింది. పేరేమో పవిత్రనాథ్, చేపట్టేవన్నీ అపవిత్రాలే అని. భార్య ముందే వేరే అమ్మాయితో బెడ్రూమ్ లో మొగలి రేకులు దయ రాసలీలలంటూ పెద్ద పెద్ద టైటిల్స్ తో వచ్చి అతని బండారం బయటపడింది. కానీ ఈ ఇష్యూ జరిగిన 2.5 ఏళ్లకే ఆయన ఈ లోకాన్ని వదిలిపెట్టి వెళ్లారు. మరి పవిత్రనాథ్ జాతకం పేరుతో నిజంగానే అమ్మాయిని బెడ్రూమ్ లోకి తీసుకెళ్లేవాడా? భార్యని అంతలా వేధించేవాడా? గతంలో ఆయన భార్య మీడియా ముందుకు ఎందుకు వచ్చింది? భార్య ఉండగానే మరో అమ్మాయితో ఎఫ్ఐఆర్ పెట్టుకున్నాడా? ఇంతకు పవిత్రనాథ్ ను షూటింగ్ మధ్యలో నుంచి ఎందుకు గెంటేశారు? అసలు పవిత్రనాథ్ చనిపోవడానికి కారణమేంటి అనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. సో వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. పవిత్రనాథ్ కార్తికేయ 1982 అక్టోబర్ 4న గోపాలకృష్ణమూర్తి, దేవి భవాని అనే దంపతులకు జన్మించారు. వీళ్ళు తెలంగాణలోని హైదరాబాద్కి చెందినవారు. ఇక పవిత్రనాథ్కు ఒక అన్న, ఒక చెల్లెలు కూడా ఉన్నారు. పవిత్రనాథ్ తండ్రి గోపాలకృష్ణమూర్తి ఒకవైపు జాతకాలు చెప్తూ మరోవైపు ఒక ప్రైవేట్ కంపెనీలో పనిచేసేవాడు. తల్లి దేవి భవానీ ఇంట్లోనే ఉండేది. ఇక పవిత్రనాథ్ స్టడీస్ విషయానికి వస్తే ఇతడు సికింద్రాబాద్ లోని ఒక ప్రైవేట్ స్కూల్లో తన స్కూలింగ్ ని కంప్లీట్ చేశారు. అయితే ఒకసారి తమ స్కూల్లో ఒక మూవీ షూటింగ్ జరుగుతుండగా అప్పుడు అక్కడ కొందరు స్టూడెంట్స్ ని సినిమా షూటింగ్ లో షాట్ కోసం తీసుకున్నారు. అందులో పవిత్రనాథ్ కూడా ఉన్నాడు. అదే సమయంలో పవిత్రనాథ్ కు ఆ మూవీ షూటింగ్ వాతావరణం నచ్చడంతో తను కూడా సినిమాల్లో నటించాలన్న ఇంట్రెస్ట్ వచ్చింది. ఎలాగైనా పెద్దయ్యాక మంచి నటుడు అవ్వాలని అనుకున్నాడు. అలా తన 10th పూర్తయ్యాక ఇంటర్ కూడా కంప్లీట్ చేశాడు. ఇంటర్కి వచ్చేసరికి అతడికి సినిమాల్లో నటించాలనే కోరిక ఎక్కువ అవడంతో, పైగా ఈ విషయం తన తల్లిదండ్రులకు చెప్పగా వాళ్ళు కూడా ఒప్పుకోవడంతో అప్పటి నుంచి పవిత్రనాథ్ అవకాశాల కోసం బాగా ట్రై చేయడం మొదలుపెట్టాడు. కానీ ఎవరు కూడా అతనికి అవకాశాలు ఇవ్వకపోయేసరికి దీంతో ఆశలు వదులుకుని చదువు మీదే దృష్టి పెట్టాడు. అలా డిగ్రీ కంప్లీట్ చేసుకుని ఈసారి ఎలాగైనా సినిమాలో ట్రై చేయాలని మరోసారి ప్రయత్నం మొదలుపెట్టాడు. ప్రతి ఆఫీస్లో తన ఫొటోస్ ఇస్తూ ఉండేవాడు. అయితే అదే సమయంలో డైరెక్టర్ మంజులా నాయుడు రంభనీకు ఊర్వశి నాకు అనే మూవీ కోసం ఆడిషన్స్ చేస్తుందని తెలుసుకున్న పవిత్రనాథ్ అక్కడికి వెళ్లి పాల్గొనగా సెలెక్ట్ కాలేదు. అదే ఆఫీస్లో చక్రవాకం సీరియల్ షూటింగ్ జరుగుతుండగా ఆ సీరియల్ చేస్తున్న సాగర్తో పవిత్రనాథ్కు పరిచయం ఏర్పడింది. దీంతో పవిత్రనాథ్ తను కూడా ఈ మూవీ ఆఫర్స్ కోసం ట్రై చేస్తున్నానని, కానీ ఎక్కడ కూడా అవకాశాలు దొరకడం లేదని చెప్పడంతో ఇక సాగర్ అతని బాధను అర్థం చేసుకుని వెంటనే చక్రవాకం సీరియల్ కో డైరెక్టర్ని రిక్వెస్ట్ చేసి పవిత్రనాథ్కు అందులో ఒక పాత్రని ఇప్పించారు. అలా అనుకోకుండా పవిత్రనాథ్ ఈ సీరియల్ ద్వారా ఇండస్ట్రీకి పరిచయం అయ్యారు. అయితే పవిత్రనాథ్ తండ్రి జాతకాలు చెప్తూ ఉండడంతో తను కూడా వాటిని నేర్చుకున్నాడు. దీంతో షూట్లో ఉన్న సమయంలో లంచ్ బ్రేక్లో అందరికీ జాతకాలు చెప్తూ అక్కడ బాగా ఎంటర్టైన్ వాతావరణం సృష్టించడంతో అది చూసిన డైరెక్టర్ మంజులా నాయుడు తను తీయబోయే మొగలి రేకులు సీరియల్లో పవిత్రనాథ్కు క్యారెక్టర్ ఇవ్వాలని ఫిక్స్ అయింది. ఇక పవిత్రనాథ్ చక్రవాకం సీరియల్లో చేస్తూనే కొన్ని సినిమాల్లో చిన్న చిన్న పాత్రల్లో కూడా చేశాడు. అయితే ఒకసారి పవిత్రనాథ్ తన ఫ్రెండ్ పెళ్లికి వెళ్ళగా అక్కడ శశిరేఖ అనే అమ్మాయిని చూడగా వారిద్దరి మధ్య పరిచయం అనేది స్నేహంగా తర్వాత ప్రేమగా మారింది. అప్పుడే చక్రవాకం సీరియల్ కంప్లీట్ కావడంతో డైరెక్టర్ మంజుల mogalirekulu సీరియల్ని స్టార్ట్ చేసింది. అంతేకాకుండా పవిత్రనాథ్కు ఆ సీరియల్లో అవకాశం కూడా ఇచ్చింది. అలా పవిత్రనాథ్ ఆ సీరియల్లో ముగ్గురు అన్నదమ్ముల్లో చివరి వాడిగా దయా పాత్రలో నటించారు. ఈ సీరియల్కి అప్పట్లో మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉండేది. ఈ సీరియల్ ద్వారా పవిత్రనాథ్కు మంచి గుర్తింపు రావడంతో అప్పటికే శశిరేఖతో ప్రేమలో ఉన్న పవిత్రనాథ్ ఆమెను పెళ్లి చేసుకోవడం కోసం తల్లిదండ్రులకి చెప్పగా వాళ్ళు అస్సలు ఒప్పుకోలేదు. కానీ పవిత్రనాథ్ మాత్రం మొండి పట్టు కూర్చోవడంతో తప్పక పెళ్లి చేశారు. నిజానికి పవిత్రనాథ్ తల్లిదండ్రులకు శశిరేఖ నచ్చకపోవడంతో వీరిద్దరూ తొందరగా విడిపోవాలని ఒక రెంట్ హౌస్ చూసి సెపరేట్ కాపురం పెట్టించారు. కానీ వారు అనుకున్నట్టు జరగలేదు. పైగా అదే సమయంలో శశిరేఖ ప్రెగ్నెంట్ కాగా వీరికో పాప జన్మించింది. మరోవైపు పవిత్రనాథ్కు ఫ్రెండ్స్ ఎక్కువ అవడంతో ప్రతిరోజు బాగా పార్టీస్ చేసుకుంటూ మందు తాగుతూ ఉండేవాడు. ఇక mogalirekulu సీరియల్ తర్వాత అగ్నిపూలు, కెరటాలు అనే సీరియల్స్లో కూడా చేశాడు. అలా వీరి జీవితం సాఫీగా సాగుతుంది. కానీ అప్పుడే శశిరేఖ తనకు రావాల్సిన ఆస్తిని తన తల్లిదండ్రులు అడుగుతున్నారని పవిత్రనాథ్ని బాగా పట్టుపట్టి కూర్చుంది. దీంతో భార్య ఇలా గొడవ చేస్తోందని పవిత్రనాథ్ తన తల్లిదండ్రులకు చెప్పగా అప్పటికే కోడలంటే పడని వాళ్ళు తిరిగి కొడుకుని తిట్టి కోడల్ని మరింత ద్వేషించడం మొదలుపెట్టారు. ఇక పవిత్రనాథ్ ఇంట్లో భార్య టార్చర్ తట్టుకోలేక తన ఫ్రెండ్స్ రూమ్లో ఉంటూ బాగా మద్యం తీసుకుంటూ ఉండేవాడు. అలా మందు ఎక్కువగా తీసుకోవడం వల్ల 2018లో అతనికి ఫస్ట్ టైం హార్ట్ అటాక్ వచ్చింది. వెంటనే హాస్పిటల్లో చేర్పించగా డాక్టర్స్ హార్ట్ సర్జరీ చేయాలని చెప్పారు. హార్ట్ సర్జరీ చేసి అతన్ని కాపాడారు. ఇక డాక్టర్స్ అయితే మందుకి దూరంగా ఉండమని చెప్పగా పవిత్రనాథ్ అవేవీ పట్టించుకోకుండా కొద్ది రోజులకే మళ్ళీ మందు తాగడం స్టార్ట్ చేశారు. కొన్ని కొన్నిసార్లు సీరియల్ సెట్స్ కూడా తాగేసెళ్తూ అక్కడ అందరినీ చాలా ఇబ్బంది పెడుతుండడంతో సీరియల్స్ నుంచి మధ్యలో తీసేసి వేరే ఆర్టిస్టులను పెట్టగా అవకాశాలు లేక పవిత్రనాథ్ ఇంట్లోనే ఉండిపోయారు. మరోవైపు అతని భార్య అద్దె ఇంట్లో ఉండడం ఇష్టం లేక గొడవ చేయడంతో అప్పటి వరకు సంపాదించిన డబ్బుతో పాటు భార్య నగల్ని అమ్మి ఈఎంఐలో ఒక ఫ్లాట్ని, ఒక కార్ని కొన్నాడు. ఇంకా నెలకు 50,000 నుంచి 80,000 వరకు ఈఎంఐ కట్టుకునే పరిస్థితి వచ్చింది. దీంతో ఆర్థికంగా బాగా ఇబ్బందులు ఎదురవడం, మరోవైపు ఎవరూ కూడా అవకాశాలు ఇవ్వకపోవడంతో ఆ సమయంలో అతని భార్య శశిరేఖ జాబ్ చేయడం మొదలుపెట్టింది. అయితే శశిరేఖ తను సంపాదించిన డబ్బులు భర్తకిచ్చేది కాదు. అతనికిస్తే తాగేస్తాడని డబ్బులు ఇవ్వకుండా ఇబ్బంది పెట్టడంతో అది తట్టుకోలేక పవిత్రనాథ్ పదే పదే భార్యతో గొడవ పడుతూ ఉండేవాడు. ఇలా అయితే డబ్బులు రావని ఇంట్లో నుంచే జ్యోతిష్యం చెప్తానని ఒక బోర్డు పెట్టుకోగా సీరియల్స్ నటించే మేల్ అండ్ ఫీమేల్ ఆర్టిస్టులంతా జ్యోతిష్యం చెప్పుకోవడం కోసం పవిత్రనాథ్ దగ్గరికి రావడంతో పవిత్రనాథ్కి వచ్చిన వారిని తన రూమ్ లోకి తీసుకెళ్లి మాట్లాడేవారు. అలా అమ్మాయిని కూడా లోపలికి తీసుకెళ్లి జాతకం చెప్పేవారు. ఇదంతా చూసిన శశిరేఖ భర్తను అనుమానించేది. అమ్మాయిని రూమ్ లోకి తీసుకొచ్చి బాగా ఎంజాయ్ చేస్తున్నావంటూ భర్తతో గొడవలు పెట్టుకునేది. ఇక పవిత్రనాథ్ కు చాలా కోపం రావడంతో ఆమెను కొడుతూ ఉండేవాడు. ఇంట్లో ఆమెతో ఉండలేక తిరిగి తన తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళిపోయాడు. అయితే ఆ సమయంలో పవిత్రనాథ్ కు తనతో కలిసి నటించిన ఒక నటితో పరిచయం ఏర్పడడంతో అది కాస్త ప్రేమగా మారింది. అలా వీరిద్దరూ ప్రేమలో ఉన్న విషయం శశిరేఖ తెలియడంతో ఆమె తన అత్తింటికి వెళ్లి తన అత్తమామలతో గొడవ పెట్టుకోగా తిరిగి అత్తమామలే నువ్వే మా కొడుకు జీవితాన్ని నాశనం చేశావంటూ ఇంట్లో నుంచి బయటకు గెంటేశారు. అంతేకాకుండా ఆమె మీద పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ కూడా ఇచ్చారు. ఇక పవిత్రనాథ్ శశిరేఖకు విడాకులు ఇవ్వాలని అనుకోగా శశిరేఖ కూడా అతనికి విడాకులు ఇవ్వడానికి డిసైడ్ అయింది. అలా వీళ్ళిద్దరూ విడాకులకు అప్లై చేయగా తనకు విడాకులు ఇవ్వాలంటే తగిన భరణం ఇవ్వాలని, లేకపోతే అత్తింటి వారు వేధిస్తున్నట్టు కేసు పెడతానని బెదిరించడంతో ఆమె బెదిరింపులకు భయపడకుండా ఇద్దరు బిడ్డల బాధ్యతను తానే చూసుకుంటానని, దీంతో భరణం ఇవ్వాల్సిన అవసరం లేదని పవిత్రనాథ్ చెప్పేశాడు. అయితే కోవిడ్ సమయం కావడంతో వీరి విడాకులు వాయిదా పడగా మరోవైపు భార్యకు విడాకులు ఇవ్వకుండానే తనని వాడుకుంటున్నాడని పవిత్రనాథ్ పేసి పవిత్రనాథ్ గొడవ పెట్టుకోవడంతో వెంటనే ఆ అమ్మాయికు బ్రేకప్ చెప్పేశాడు. అయితే ఆ అమ్మాయి పవిత్రనాథ్ మీద ఉన్న కోపంతో నేరుగా శశిరేఖకు ఫోన్ చేసి తనని పవిత్రనాథ్ అన్ని రకాలుగా వాడుకుని వదిలేశాడని చెప్పడంతో వెంటనే శశిరేఖ ఆమె ఆడియోని రికార్డ్ చేసి తన అత్తింటికి వెళ్లి విడాకులు ఇవ్వమని, లేదంటే ఈ ఆడియో లీక్ చేసి పరువు తీస్తానని బెదిరించడంతో వాళ్ళు ఈమె మాటలు అసలు పట్టించుకోలేదు. ఆ తర్వాత శశిరేఖ షీ టీమ్ని అప్రోచ్ అయ్యి తన భర్తతో పాటు అత్తమామల మీద కేసు పెట్టింది. తన భర్త డబ్బుల కోసం తనని పుట్టింటి నుంచి 50 లక్షలు తీసుకుని రమ్మని టార్చర్ చేస్తున్నారని, అలాగే బాగా తాగి కొడుతుంటాడని, అమ్మాయిల్ని ఇంటికి తీసుకొస్తారని చెప్పడంతో వాళ్ళు పవిత్రనాథ్ మీద కేసు ఫైల్ చేశారు. అంతేకాదు శశిరేఖ కొన్ని యూట్యూబ్ ఛానల్స్లో ఇంటర్వ్యూలు ఇచ్చి అక్కడ తన భర్త గురించి ఏ విధంగా ఏడుస్తూ చెప్పడంతో అప్పటి వరకు మంచి అభిమానం చూపించిన వాళ్ళంతా అప్పటి నుంచి పవిత్రనాథ్ను ద్వేషించడం మొదలుపెట్టారు. దీంతో పవిత్రనాథ్ ఇవన్నీ తట్టుకోలేక ఇంట్లో ఒంటరిగా ఉంటూ బాగా తాగుడుకు బానిసయ్యారు. ఆ తర్వాత వీరిద్దరికి విడాకులు జరగగా విడాకుల తర్వాత పవిత్రనాథ్ ఏ సీరియల్లోనూ నటించలేదు. ఇక ఎక్కువగా తాగడం వల్ల అతడు హెల్త్ సీరియస్ అవ్వడంతో అతని తల్లిదండ్రులు హాస్పిటల్లో జాయిన్ చేయగా ఎక్కువగా తాగడం వల్ల 2 కిడ్నీలు డ్యామేజ్ అయ్యాయని డాక్టర్స్ చెప్పారు. అయితే అప్పటికే ఆయనకు హార్ట్ సర్జరీ అయి ఉండడంతో కిడ్నీల మార్పిడికి టైం పడుతుందని మెల్లిమెల్లిగా ట్రీట్మెంట్ ఇవ్వగా అతని పరిస్థితి రోజు రోజుకు బాగా సీరియస్గా అవడంతో 2024 మార్చి 1న మధ్యాహ్న సమయంలో హార్ట్ అటాక్ వచ్చి 42 ఏళ్ల వయసులోనే ఈ లోకం నుంచి దూరమయ్యాడు పవిత్రనాథ్. ఇక ఈ విషయం ఇండస్ట్రీలో అందరినీ తెలియడంతో చాలామంది బాధపడ్డారు. చూశారు కదా, ఒక మంచి నటుడుగా ఉన్న అతని జీవితం చివరికి ఇలా మారిందనేది. మరి పవిత్రనాథ్ గురించి మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్స్ రూపంలో తెలియచేయండి.